హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే పెన్షన్లకు సంబంధించిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఈ యొక్క సర్క్యులర్ అయితే స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ అసోసియేషన్ NTR జిల్లాకు సంబంధించి విడుదల కావడం జరిగింది. వీటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముఖ్యంగా ఈ యొక్క విషయాన్ని స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ అసోసియేషన్ అయితే విడుదల చేయడం జరిగిందండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లు ప్రతి సంవత్సరం కూడా వారి యొక్క లైఫ్ సర్టిఫికెట్ జనవరి మరియు ఫిబ్రవరి మాసాల్లో ట్రెజరీకి సమర్పించవలసి ఉంటుంది. అలాగే 2026 సంవత్సరంలో కూడా జనవరి, ఫిబ్రవరి మాసాల్లో మాత్రమే లైఫ్ సర్టిఫికెట్ అనేది సమర్పించవలసి ఉంటుందండి. కానీ సెంట్రల్ గవర్నమెంట్ పెన్షనర్లు మాత్రం 2026కు సంబంధించినటువంటి, అంటే 2026 సంవత్సరానికి సంబంధించిన లైఫ్ సర్టిఫికెట్లు ఇప్పటి నుండే ఇవ్వడం ప్రారంభించారండి. వారు అక్టోబర్ నుంచి డిసెంబర్ లోపు అయితే సమర్పించాల్సి ఉంటుంది. అదేవిధంగా అందుకు గాను బ్యాంక్ వారు, పోస్ట్ ఆఫీస్ వారు లైఫ్ సర్టిఫికెట్లు సమర్పించవలసిందిగా ప్రకటనలు చేస్తూ ఉన్నారు. పోస్ట్ మ్యాన్లు అయితే ఇంటింటికి తిరిగి లైఫ్ సర్టిఫికెట్లు తీసుకుంటున్నారు. దాంతో రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లు, అంటే ఏపీ ప్రభుత్వ పెన్షనర్లు అవగాహన లేని వారు కూడా సెంట్రల్ గవర్నమెంట్ పెన్షనర్లతో పాటే పోస్ట్ మ్యాన్లకి వారి యొక్క లైఫ్ సర్టిఫికెట్లని ఇచ్చేస్తున్నారండి. ఆ విధంగా ఇచ్చినటువంటివి లైఫ్ సర్టిఫికెట్లు చెల్లవండి. కాబట్టి ఏపీ అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లు ఎవరు కూడా దయచేసి 31/12/2025 తేదీలోపు వారి అంటే తమ యొక్క లైఫ్ సర్టిఫికెట్లు ఇవ్వవద్దండి అని మనవి చేస్తున్నారు. ఒకవేళ ఇచ్చినా కూడా అవి చెల్లవు. ఖచ్చితంగా వారి పెన్షన్ అయితే ఆగిపోతుందండి మార్చి నెల నుంచి. మళ్ళా తిరిగి 2026 జనవరి మరియు ఫిబ్రవరి నెలల్లో మాత్రమే లైఫ్ సర్టిఫికెట్లు అనేటివి ఇవ్వవలసి ఉంటుందండి. చాలామంది తెలియక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ అంటే పెన్షన్లతో పాటే ఈ విధంగా ఇచ్చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఇది కేంద్ర ప్రభుత్వ పెన్షన్లకు మాత్రమే ఈ తేదీ నుంచి డిసెంబర్ వరకు ఇవ్వవలసి ఉంటుందండి. ఏపీ పెన్షనర్లు మాత్రం ఫిబ్రవరి మరియు జనవరి నుంచే ఇవ్వవలసి ఉంటుంది. ఇప్పుడు అయితే ఎవరు కూడా ఇవ్వవద్దు. ఇప్పుడు ఇచ్చినా కూడా చెల్లవండి. మళ్ళీ తిరిగి వాటిని మళ్ళీ మీరు జనవరి లేదా ఫిబ్రవరి నెలల్లో సమర్పించాల్సి ఉంటుంది. లైఫ్ సర్టిఫికెట్ ద్వారా ప్రభుత్వం లేదా ట్రెజరీ వారు మనం జీవించి ఉన్నామనే ధృవీకరణ ఉంటుందండి. ఇవ్వటం వల్ల దాని ఆధారంగానే మన పెన్షన్ మొత్తాలు నిరంతరంగా జమ అవుతూ ఉంటాయి. ఒకవేళ సమర్పించకపోతే గడువులోపు పెన్షన్ అనేది ఆగిపోవచ్చు. ఎవరు ఈ విధంగా పెన్షన్ ఆగిపోకుండా ఉండాలనే ఉద్దేశంతోనే వీరు ఈ విధంగా సర్క్యులర్ జారీ చేయడం జరిగింది. ఎవరు కూడా నిర్లక్ష్యం చేయవద్దండి. ట్రెజరీ కార్యాలయాలు మరియు బ్యాంకులు ఇప్పటికే పెన్షనర్లకి సౌకర్యంగా లైఫ్ సర్టిఫికెట్లు సమర్పణకి అవసరమైన ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. అవి కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకండి, ఏపీ ప్రభుత్వ పెన్షనర్లకు కాదు. ఇక ముఖ్యంగా వయసు పైబడిన వారు, అనారోగ్యంతో ఉన్నవారు ఇంటి నుంచే జీవన్ ప్రాణ్ యాప్ నుంచి లైఫ్ సర్టిఫికెట్లను పంపవచ్చు. గ్రామ వార్డు సచివాలయాల్లో కూడా ఈ సేవలు అందుబాటులో ఉంటాయండి. మీరు ఫిబ్రవరి నెలల నుండి, అంటే జనవరి లేదా ఫిబ్రవరి నెలల నుండి పెన్షన్ అనేది పొందటంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా ముందుగానే పూర్తి చేయడం అనేది మంచిదండి. ఇక ఎన్టీఆర్ జిల్లా పెన్షన్లకు అసోసియేషన్ తరపున విశ్వనాథరావు గారు విజ్ఞప్తి చేస్తూ పెన్షన్ ఆగిపోకుండా ముందుగానే లైఫ్ సర్టిఫికెట్లు సమర్పించండి. ఏవైనా సందేహాలు ఉంటే మా అసోసియేషన్ కార్యాలయాన్ని లేదా ట్రెజరీ శాఖను సంప్రదించండి అని అయితే తెలుపుతున్నారు. ముఖ్యంగా ఈ యొక్క గడువు అనేది అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు మాత్రమేనండి. ఇక ఏపీ పెన్షనర్లకు మాత్రం 2026 జనవరి నుంచి ఫిబ్రవరి వరకు అయితే ఉంటుంది. ప్రతి పెన్షనర్ కూడా తమ యొక్క లైఫ్ సర్టిఫికెట్ను సమర్పించడానికి సమయం అయితే నిర్ణయించబడింది. నిరంతరంగా పెన్షన్ పొందేలా చూసుకోవాలి. ట్రెజరీ బ్యాంక్ లేదా ఆన్లైన్ ద్వారా కూడా సమర్పిస్తే కనుక చెల్లుతుందండి. సమయానికి చర్య తీసుకుంటే ఇబ్బందులు పడకుండా పెన్షన్ అనేది కొనసాగుతుంది. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా గవర్నమెంట్ నుంచి ఎటువంటి అప్డేట్ వచ్చినా కూడా వీడియో చేయడం జరుగుతుంది. ఈ వీడియోని మా పెన్షనర్ అందరికీ కూడా ఖచ్చితంగా షేర్ చేయండి, వాళ్ళకి యూజ్ అవుతుంది. చాలామంది పెన్షనర్లు ఇప్పుడే వారి యొక్క లైఫ్ సర్టిఫికేట్ అయితే సమర్పించేసి ఇంకా మేము ఈ సంవత్సరానికి సమర్పించాము 2026 అని అయితే అనుకుంటున్నారు. ఆ విధంగా కాదు, ఖచ్చితంగా మీరు జనవరి మరియు ఫిబ్రవరి నెలల్లో మాత్రమే సమర్పించాల్సి ఉంటుంది ఏపీ పెన్షనర్లు. Thank you for watching.